జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో సీతమ్మకు రావణాసురుడు తన గృహాన్ని చూపిస్తూ ఉన్నాడు. వేలాది స్త్రీలు తిరుగుతూ ఉన్నటువంటి గృహం, చిన్న చిన్న పెద్ద పెద్ద ప్రాకారాలు ప్రాసాదాలు ఉన్నటువంటి గృహం, రకరకాల పక్షులతో కూడినటువంటి గృహం, రకరకాల రత్నాలతో పొదగబడినటువంటి గృహం, బంగారము, స్ఫటికము, వెండి, వజ్రము, వైఢూర్యాలతో నిర్మితమైనటువంటి గృహం, దుందుభులు సదా మ్రోగుతూ ఉండేటటువంటి గృహం, మంచి మంచి ఆభరణాలతోని కలకలలాడుతూ ఉన్నటువంటి ద్వారాలు కలిగినటువంటి గృహం, మంగళనాదస్వరాలు మారుమ్రోగుతూ ఉండేటటువంటి గృహం, బంగారముతో చేయబడినటువంటి ప్రధాన ద్వారాలు కలిగినటువంటి గృహం, ఆశ్చర్యకరముగా కనిపిస్తూ ఉన్నటువంటి ఆ గృహములోనికి బంగారుమయమైన మెట్లు ఎక్కుతూ ఉన్నాడు రావణాసురుడు. సోపానం కాంచనం చిత్రం ఆరురోహ తయా సహా. సీతమ్మని తీసుకొని ఆ బంగారుమయమైనటువంటి మెట్లు ఎక్కుతూ ఉన్నాడు రావణాసురుడు. తన భవనాన్ని చూపిస్తూ ఉన్నాడు సీతమ్మకు. మణులతో పొదగబడి ఉన్నటువంటి అనేకమైన ప్రదేశాలను చూపిస్తూ ఉన్నాడు సీతమ్మకు. దుఃఖముతో ఉన్న సీతమ్మకు అనేక చెట్లతో కూడినటువంటి దిగుడు బావులను చూపిస్తూ ఉన్నాడు రావణాసురుడు. దుఃఖముతో ఉన్న సీతమ్మకు కొలనులను చూపిస్తూ ఉన్నాడు రావణాసురుడు. దుఃఖముతో ఉన్నటువంటి సీతమ్మను లోభపెట్టటము కోసమని అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు రావణాసురుడు. ఇలా అంటూ ఉన్నాడు సీతమ్మతోని, దశ రాక్షస కోట్యాశ్చ, నా దగ్గర ఒకచోట 10 కోట్ల రాక్షసులు ఉన్నారు సీత, ఇంకొక చోటనేమో ద్వావింశతి రథాపరాహ, 22 కోట్ల మంది సేవకులున్నారు నాకు. మొత్తం అంతా కలిపి భయంకరమైనటువంటి పనులు చేసేటటువంటి వారే వాళ్ళంతా. సీత, ఆ 32 కోట్ల మందికి తేషాం ప్రభుః అహం, నేనే ప్రభువుని. నా ఒక్కడికే 1000 మంది సేవ చేస్తూ ఉంటారు సీత. ఓ విశాలాక్షి, నాకు ఉన్న ఈ రాజతంత్రమంతా నీ ఆధీనం చేస్తున్నా. జీవితంచ నా ప్రాణాలను కూడా నీకే స్వాధీనం చేస్తున్నా. త్వమ్మే ప్రాణైః గరీయసి, సీత నువ్వు నాకు నా ప్రాణాల కంటే కూడా గొప్పదానవు.
అంటూ సీతమ్మను లోభ పెట్టేటటువంటి ప్రయత్నము రావణాసురుడు చేస్తూ ఉన్నాడు. రావణాసురుడు సీతమ్మతో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ సీత, బహూనాం స్త్రీ సహస్రాణాం మమయోసౌ పరిగ్రహ. నాకు వేలాది భార్యలున్నారు, నువ్వు కూడా నాకు భార్యవవుతే వారందరూ కూడా నీ ఆధీనములోనే ఉంటారు సీత. నా మాట విను సీత, నేను చెప్పింది చెయ్యి. ఇంతకంటే గొప్ప ఆలోచన అంటూ ఏమీ ఉండదు, ఏమీ చెయ్యకు. ప్రసాదం కర్తుమర్హసి సీత, నన్ను అనుగ్రహించు, నన్ను చేపట్టు. ఓ సీత, 100 యోజనముల విస్తీర్ణము ఉన్నటువంటి ఈ లంక, వేలాది రాక్షసులు దీని చుట్టూ కాపలా ఉన్నారు. ఈ లంకకు సురాసురులు అందరూ కలిసి దేవేంద్రుడితో పాటుగా వచ్చినా ఈ లంకను ఎదిరించలేరు. ఓ సీత, నా దేవేషు నా యక్షేషు నా గంధర్వేషు పక్షిషు, దేవతలు కానీ యక్షులు కానీ గంధర్వులు కానీ పక్షులు కానీ నా అంతటి పరాక్రమము ఉన్నటువంటి వారు ఎవ్వరూ లేరు. ఓ సీత, ఇక రాముడి మాట ఏం చెప్పమంటావు? సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.